హాయ్ అండి, అందరూ దయచేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రామలక్ష్మి శౌర్య ఇద్దరు పోలీస్ వేషంలో అస్మితని కట్టేసి మరీ లాకప్లో పెట్టి కుమ్మేస్తూ ఉంటారు. ఆ దెబ్బలు తాళలేక నేను నిజం చెప్పేస్తాను నిజం చెప్పేస్తానని అస్మిత అరుస్తూ ఉంటుంది. నిజం చెప్పు అని రామలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. అసలు నేను జెన్నీ ఆంటీనే కాదు, నాకు డ్రగ్స్తో ఎలాంటి సంబంధం లేదు, నేను అస్మితని అని అస్మిత నిజం చెప్పేస్తుంది. అసలు నువ్వు ఎందుకు ఇలా జెన్నీ ఆంటీలా వేషం వేసుకున్నావు అని రామలక్ష్మి శౌర్య ఇంకా పోలీసుల్లాగే నిలదీస్తూ ఉంటారు. ఎందుకంటే నేను ఒకతన్ని, శౌర్య అనే అతన్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. అతను నన్ను కాదని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అందుకే నేను శౌర్యని సొంతం చేసుకోవటానికి జెన్నీ ఆంటీలా అతన్ని దక్కించుకోవటం కోసం, నా ప్రేమని సఫలం చేసుకోవటం కోసం ఇలా జెన్నీ ఆంటీలా వెళ్ళాను అని అస్మిత నిజం చెప్పేస్తుంది. ఇక దాంతో రామలక్ష్మి శౌర్యలు వాళ్ళ గెటప్లని పక్కన పెట్టేసి అస్మితకి కనిపిస్తూ ఉంటారు. అప్పుడే అస్మిత వాళ్ళ అమ్మ నాన్న అక్కడికి వస్తారు. అంతకు ముందుగానే రామలక్ష్మి అస్మిత వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి ఉంటుంది. ఏయ్, మళ్ళీ ఎందుకు నువ్వు ఇలా వచ్చావు అని అస్మిత వాళ్ళ అమ్మ నాన్న రామలక్ష్మిని నిలదీస్తూ ఉంటే, మీ కూతురు ఏం చేస్తుందో మీ కళ్ళు తెరిపించటానికే నేను మీ దగ్గరికి వచ్చాను, కావాలంటే నాతో రండి అని ప్లాన్ ప్రకారమే రామలక్ష్మి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి ఉంటుంది. చూసారా మీ కూతురు ఎలా వేషం వేసుకుందో అని రామ శౌర్య ఇద్దరు అస్మిత వాళ్ళ అమ్మ నాన్నకి జెన్నీ ఆంటీగా వెళ్ళిన విషయం మొత్తం కూడా నిజం బయట పెట్టేస్తారు. దాంతో అస్మిత వాళ్ళ నాన్నకి చాలా కోపం వస్తుంది. ఛీ, నువ్వు నా కడుపున చెడపుట్టావు కదే అని అతను తిడుతూ ఉంటాడు. అసలు నేను అస్మితని ప్రేమించలేదు, నేను రామలక్ష్మిని పెళ్లి కూడా చేసేసుకున్నాను. ఇప్పుడు నేను రామలక్ష్మిని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా నన్ను దక్కించుకోవటం కోసం మీ కూతురు చూడండి ఎలా చేసిందో. దీనిని ప్రేమంటారా లేకుంటే పైశాచికత్వం అంటారా? మీరే నిలదీయండి మీ కూతుర్ని అని శౌర్య అంటాడు. అసలు ఎందుకే నువ్వు ఇలా నా కడుపున చెడబుట్టావు అని అతను నిలదీస్తూ ఒక్కసారిగా గుండెపోటుతో కుప్పకూలిపోతూ ఉంటాడు. అయ్యో సార్ సార్ అని రామలక్ష్మి శౌర్య, ఇంకోవైపు అస్మిత కంగారు పడిపోతూ కుప్ప కూలిపోయిన వాళ్ళ నాన్న దగ్గర అస్మిత ఏడుస్తూ ఉంటుంది. మరి వాళ్ళ నాన్నని కాపాడుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.